హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో పల్లి పకోడీ అండి. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు పప్పులు తీసుకున్నానండి, పల్లి పప్పులు. సగం గ్లాసు శనగపిండి వేసానండి. దానిలో ఉప్పు, కారము, పసుపు కొంచెం వేసానండి. ఆ తర్వాత ధనియాల పొడి అండి, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్నానండి. ఈ పల్లి పకోడీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇట్లా తేలిగ్గా చేసుకునే అన్నీ బయట కొనండి. అదిగోండి కలుపుకున్నాం కదా, దానిలో ఒక స్పూను వేడి వేడి నూనె అండి. ఆ నూనె వేసి శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నీళ్లు పోసుకుంటా, కొంచెం కొంచెమే పోసుకోవాలండి, ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకోకూడదు. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఆ శనగపిండి అంతా వేరుశనగ పప్పులకు పట్టించాలండి. అదే పల్లీలకు పట్టించాలండి. మేము వేరుశనగ పప్పు అంటాము. అది వేరుశనగ పప్పుకి పట్టించుకొని శుభ్రంగా, అదిగో చూసారు ఎట్లా పట్టుకుందో, అట్లా బాగా పట్టుకునేటట్టు కలుపుకోవాలండి. మళ్ళీ నీళ్ళగా చేసుకోకూడదు, వాటికి పట్టుకునేటట్టు చేసుకొని ఇట్లా ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో మనం పకోడీ వేసుకున్నట్టు ఇట్లా వేసేసుకోవాలండి. ఇది చాలా తేలికండి. శనగపిండి పల్లీలు వేసుకొని మనకు కావాల్సిన మసాలాలు అన్నీ వేసేసుకొని ఇట్లా నీళ్లు పోసి శనగపిండి పల్లీలకు పట్టించుకొని పకోడీ వేసేసుకోవటమేనండి. ఇట్లా తేలిగ్గా అయిపోయాయన్నీ నేను బయట నుంచి కొనండి, ఇంట్లోనే చేసుకుంటాం. చూసారా రంగు బంగారపు రంగులాగా వస్తుందండి. ఆ రంగు రాగానే తీసేయాలి. ఇంకా ఉంచామనుకోండి ఆ పల్లీలు కాస్త మాడిపోతాయి. మంచి రంగు అండి, చాలా కలర్ వచ్చింది. ఆ రంగు వచ్చినాక తీసేసుకొని పక్కన పెట్టుకోవటమేనండి. ఇదిగో ఇవి ఉన్నదంతా మిగతా ఉన్నాయి కదా ఇంకా పల్లీలు, అది కూడా వేసేసుకుంటున్నానండి. మనము చాలా వరకు ఇట్లా తేలిగ్గా ఉన్నాయన్నీ ఇంట్లో చేసుకోవటం బెస్ట్ అండి. బయట ఏ ఆయిల్ వాడతారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. అందుకని ఇట్లా ఇంట్లోనే చేసుకునే అలవాటు చేసుకోండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత మంచి రంగు వచ్చినాయో. ఇంతేనండి, చాలా తేలిక. ఈ రంగు రాగానే తీసేసుకోవాలి. నేను ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఫోటో తీశానండి. ఫోటో మిస్ అయింది. ఎట్లా మిస్ అయిందో అర్థం కాలేదు. చూసారా పల్లీ పకోడీ ఎంత తేలిగ్గా అయిపోయిందో. Thank you అండి.